Managing Director ని. మేము brihaspathi technologies అనేది 2007లో ఎస్టాబ్లిష్ అయింది. అప్పటి నుంచి ఇనిషియల్గా మేము like website designing, next SMSC gateway ఈ సర్వీసెస్ చేసేవాళ్ళం. గ్రాడ్యువల్గా మాకు క్లయింటెల్ పెరిగే కొద్దీ లైక్ వాళ్ళ intention, like we started working on ఈ సీసీటీవీ కెమెరాస్ వాటిలో వర్క్ చేయడం మొదలుపెట్టాం. ఇనిషియల్గా మేము బ్యాంక్స్ అనేది మేజర్ క్లయింట్స్ కింద వర్క్ చేసేవాళ్ళం. వాటిలో like we got a lot of clients, అంటే చాలా చాలా బ్యాంక్స్ ఏపీ తెలంగాణలో చాలా బ్యాంక్స్ మేము సెక్యూరిటీ సర్వేలెన్స్ సొల్యూషన్స్ ఇచ్చాము. అండ్ రీసెంట్గా అయితే మాకు 2019 ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో మేము మొత్తం 42,000 కెమెరాస్ ఇన్స్టాల్ చేసాము. అన్ని కెమెరాస్ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్కి లైవ్ వచ్చేలాగా అటు ఆ కంప్లీట్ టెక్నాలజీతో మేము చేయడం జరిగింది. తర్వాత 2024లో, 2020 డ్యూరింగ్ కోవిడ్ టైంలో కోవిప్రో అనే డివైస్ను ఒకటి మేము ఇన్వెంట్ చేసాము. దాని ద్వారా ఏంటంటే అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్కి ఆ కోవిప్రో సప్లై చేయడం జరిగింది. మేజర్గా తెలంగాణ అసెంబ్లీలో ఆ కోవిప్రో చాలా బాగా యూజ్ అయింది. దానివల్ల మేము డ్యూరింగ్ కోవిడ్ టైంలో కూడా మా టర్న్ ఓవర్స్ డిప్ అవ్వకుండా కొంచెం మంచి బిజినెస్ చేయగలిగాము. ఇంకా 2020లో మళ్ళీ AP Aarogyasri, AP Andhra Pradesh medical infrastructure development కార్పొరేషన్లో అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో కెమెరాస్ అవి ఇన్స్టాల్ చేసాము. అక్కడ కమాండ్ కంట్రోల్
అయితే సార్, ఇప్పటి వరకు ఎంత టర్న్ ఓవర్ ఉంది? ఇక ముందు ఏంటి మీ భవిష్యత్, అంటే లక్ష్యం, టార్గెట్?
ఇప్పుడు వరకు మేము లైక్ లాస్ట్ ఇయర్ వరకు లైక్ మేము 205 crores చేసామండి, with a PAT of 20%, అంటే 40 crores. Like almost next year కూడా మాకు మంచి ఆర్డర్ బుక్ అది ఉంది. 2024లో మేము చేసిన కొన్ని ప్రాజెక్ట్స్ లైక్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఇన్స్టాల్ చేసిన కెమెరాస్, పాకిస్తాన్ బార్డర్లో, బంగ్లాదేశ్ బార్డర్లో మేము కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ కెమెరాస్ అన్ని మేమే మెయింటైన్ చేస్తున్నాము. అలాగే 2024 ఎలక్షన్స్లో మొత్తం 8 స్టేట్స్లో 1,00,000 కెమెరాస్ వరకు మేము ఇన్స్టాల్ చేసాము. అలాగే 50,000 వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్స్, ఈవీఎం buses అవి ట్రాక్ చేయడానికి చేయడం జరిగింది. అండ్ 2025లో ఇప్పుడు నీట్ ఎగ్జామినేషన్స్, రీసెంట్గా జరిగిన నీట్ ఎగ్జామినేషన్స్లో మొత్తం 19 స్టేట్స్లో 65,000 కెమెరాస్ మేము ఇన్స్టాల్ చేసాము.
ఓకే, అయితే మీరు ప్రొడక్షన్ ఇంకా పెంచదలుచుకున్నారా? ఎక్కడెక్కడ కొత్త ప్లాంట్స్ వస్తున్నాయి? ఎట్లాంటి చేంజ్ వస్తుంది ఫీల్డ్లో మీ వల్ల?
ఇప్పుడు బేసిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈరోజు బాగా వాడుకలో ఉన్న విషయం. ఏంటంటే like adding brain intelligence to the normal cameras. అలాగా అవి చేయడం వల్ల ఏంటంటే లాట్ ఆఫ్ మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది తగ్గి ఈ టెక్నాలజీ యూసేజ్ అది పెరిగి కొంచెం ప్రొడక్టివిటీ అది తీసుకురావడానికి మనకు బాగా యూజ్.